Friends, రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ లీగ్ దశ ముగిసింది. ఈ లీగ్ దశ ముగియడంతో ప్లే ఆఫ్స్ మ్యాచ్ల్లో తలపడే జట్లేవో ఖరారయ్యాయి. లీగ్ స్టేజ్ మ్యాచ్లలో టాప్ ఫోర్లో నిలిచే జట్ల స్థానాలు ఫిక్స్ అయ్యాయి. టేబుల్ టాపర్గా ఉన్న కోల్కతా నైట్ రైడర్స్ జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్తో క్వాలిఫైయర్ వన్లో తలపడనుంది. ఇదే సమయంలో ఎలిమినేటర్ మ్యాచ్లో Rajasthan Royals, Royal Challengers Bengaluru జట్లు అమీతుమీ తేల్చుకోనున్నాయి. అయితే ఈ సీజన్లో Rajasthan Royals, Royal Challengers Bengaluru జట్ల ప్రయాణం భిన్నంగా సాగింది. ఈ రెండు జట్లు ఎలిమినేటర్ మ్యాచ్ల్లో తలపడతాయని వారం క్రితం ఎవరూ కూడా ఊహించి ఉండరు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో తొలి అర్ధభాగం మ్యాచ్లు ముగిసేసరికి రాజస్థాన్ రాయల్స్ జట్టు ప్లే ఆఫ్స్ బెర్తును దాదాపుగా ఖరారు చేసుకుంది. ఓ దశలో ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో కేవలం ఒకే ఒక్క మ్యాచ్లో ఓడిపోయింది. ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచి ప్లే ఆఫ్స్కు ఒక్క మ్యాచ్ విజయ దూరంలో నిలిచింది. రాజస్థాన్ రాయల్స్ తొలి ఏడు మ్యాచ్ల్లో ఆరు మ్యాచ్ల్లో గెలిచి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. అదే సమయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదో స్థానంలో ఉంది. ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఒకే ఒక్క విజయంతో ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించేందుకు ఒక ఓటమి దూరంలో ఆగింది. తొలి అర్ధభాగం తర్వాత ఇరు జట్ల ఆట తీరు పూర్తిగా మారిపోయింది. రాజస్థాన్ రాయల్స్ వరుసగా నాలుగు మ్యాచ్ల్లో ఓడి పాయింట్ల పట్టికలో ఒక్కో స్థానం దిగజారుతూ వచ్చింది. చివరికి మూడో స్థానంలో స్థిరపడింది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే వరుసగా ఆరు మ్యాచ్ల్లో గెలిచి ఒక్కొక్క స్థానాన్ని మెరుగుపరుచుకుంటూ టాప్ ఫోర్లో చోటు ఖరారు చేసుకుంది. లీగ్ దశలో చివరి మ్యాచ్ అయిన Kolkata Knight Riders, Rajasthan Royals మధ్య జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో రాజస్థాన్ రాయల్స్ మూడో స్థానానికి పడిపోయింది. దీంతో మే ఇరవై రెండున జరిగే ఎలిమినేటర్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది. ఓ దశలో మొదటి క్వాలిఫైయర్లో చోటు ఖాయం అనుకున్న జట్టు అనూహ్యంగా ఎలిమినేటర్ ఆడేందుకు సిద్ధమైంది. ప్లే ఆఫ్స్ రేసు నుంచి దాదాపుగా నిష్క్రమించే స్థానం నుంచి ఆరు జట్లను పక్కన పెట్టి ఎలిమినేటర్ ఆడే వరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చింది. దీంతో ఈ రెండు జట్ల మధ్య అహ్మదాబాద్ వేదికగా జరిగే మ్యాచ్లో ఎవరు పైచేయి సాధిస్తారు, ఎవరు ఓడిపోయి టోర్నీ నుంచి నిష్క్రమిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. రాజస్థాన్ రాయల్స్ వరుస ఓటముల నుంచి బయటపడి టైటిల్ రేసులో నిలుస్తుందా, విజయాల పరంపరను కొనసాగిస్తూ తొలి టైటిల్ సాధించే దిశగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దూసుకెళ్తుందా అనేది తేలాలంటే మరో రెండు రోజులు ఆగాల్సిందే. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ టైటిల్ని సొంతం చేసుకునే టీం ఏదో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.